శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, ఆధ్యాత్మిక ప్రపంచంలో భాగవతం ఒక దివ్య గ్రంథం. కేవలం కథలు మాత్రమే కాదు, ఇది జీవిత సత్యాలను, మోక్ష మార్గాన్ని మనకు బోధిస్తుంది. భాగవత పారాయణం చేయడం వల్ల మన జీవితంలో ఎలాంటి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో, భాగవతం చదివితే మన మనసులో ఉన్న ఆందోళన, భయం తగ్గి ప్రశాంతత లభిస్తుంది. ఇది మనకు ధర్మాన్ని, మంచి ప్రవర్తనను నేర్పి సరైన మార్గంలో నడిపిస్తుంది. శ్రీకృష్ణుడి లీలలను స్మరించడం ద్వారా భగవంతుడిపై భక్తి పెరుగుతుంది. ఇది చివరికి మోక్షానికి దారితీస్తుంది. ఈ గ్రంథం మనకు జీవితంలోని కర్మఫలం, పునర్జన్మ, కర్మ సిద్ధాంతం గురించి స్పష్టమైన అవగాహన ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భాగవతం చదివి ఆ ఆధ్యాత్మిక అనుభూతిని పొందాలని కోరుకుంటున్నాను. పరీక్షిత్ మహారాజు పాండవుల వంశంలో చివరి రాజు. ధర్మరాజు తర్వాత హస్తినాపురం సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆయన ధర్మబద్ధంగా, ప్రజారంజకంగా రాజ్యపాలన చేశాడు. ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేవారు. పరీక్షిత్ చాలా గొప్ప యజ్ఞాలు చేసి దేవతలను సైతం ప్రత్యక్షం చేసుకునేంతటి నిష్ఠ కలిగినవాడు. ఒకసారి పరీక్షిత్ దిగ్విజయ యాత్రకు వెళ్ళినప్పుడు ఒక పవిత్రమైన, ఒక విచిత్రమైన సంఘటన చూశాడు. ఒక ఆవు, ఒక ఎద్దు చాలా బాధలో ఉండగా వాటిని ఒక రాజు వేధిస్తున్నాడు. ఆ రాజు ఎవరో కాదు, కలిపురుషుడు. కలి ధర్మాన్ని నాలుగు పాదాలపై నిలబడిన ఎద్దుగా, భూదేవిని ఆవుగా మార్చి వాటిని హింసిస్తున్నాడు. ఇది చూసి పరీక్షిత్ ఆగ్రహంతో తన ఖడ్గాన్ని బయటకు తీసి కలిని చంపడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు కలిపురుషుడు మహారాజు ముందు లొంగిపోయి, మహారాజా, నేను మీ రాజ్యంలోని ప్రజల హృదయాల్లో ఉంటాను. మీరు నన్ను చంపినా నేను మళ్ళీ పుడతాను. మీరు నాకు నివసించడానికి ఒక చోటు ఇస్తే నేను అక్కడే ఉండిపోతాను అని వేడుకున్నాడు. పరీక్షిత్ మహారాజు కలిపురుషుడికి నాలుగు చోట్ల నివసించడానికి అనుమతి ఇచ్చాడు. ఆ చోట్లు ఏమిటంటే, జూదం ఆడే చోట నివసిస్తాడు, మద్యం సేవించే చోట నివసిస్తాడు, అవినీతి సంబంధాలు పెట్టుకున్న చోట కలి ఉంటాడు, ప్రాణహింస, మాంసాహారం, జీవహింస చేసే చోట కూడా ఉంటాడట. కానీ కలిపురుషుడు ఆ నాలుగు స్థానాలతో సంతృప్తి చెందక మరొక చోటు కావాలని కోరాడు. అప్పుడు పరీక్షిత్ ఐదవ స్థానంగా బంగారం ఇచ్చాడు. ఒక రోజున పరీక్షిత్ వేటకు వెళ్ళినప్పుడు బాగా అలసిపోయి దాహం వేసి సమీపంలో ఉన్న శామీక మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు శామీక మహర్షి ధ్యానంలో ఉన్నారు. పరీక్షిత్ ఎన్నిసార్లు పిలిచినా ఆయన పలకలేదు. దీనితో పరీక్షిత్ కోపంతో అక్కడ చనిపోయి ఉన్న ఒక పామును తీసుకుని మహర్షి మెడలో వేసి వెళ్ళిపోయాడు. శమీక మహర్షి కుమారుడైన శృంగి మహర్షి ఈ విషయం తెలుసుకుని తన తండ్రికి అవమానం చేసినందుకు కోపంతో పరీక్షిత్ని ఏడు రోజుల్లో తక్షకుడు అనే పాముకాటు వేసి చనిపోతాడని శపించాడు. తన తండ్రి ధ్యానం పూర్తయ్యాక శమీక మహర్షి కుమారుణ్ణి మందలించి పరీక్షిత్తుకు ఈ శాపం గురించి చెప్పమని శిష్యుణ్ణి పంపారు. పరీక్షిత్ ఈ శాపాన్ని తెలుసుకుని దానిని ఆత్మస్థైర్యంతో స్వీకరించి తన రాజ్యాన్ని తన కుమారుడు జనమేజయుడికి అప్పగించి గంగానది ఒడ్డున కూర్చుని ఉపవాసం ఉండి ఆత్మజ్ఞానం కోసం శుకమహర్షి ఉపదేశాలు విన్నాడు. చివరికి ఏడు రోజుల తర్వాత తక్షకుడు పాము రూపంలో వచ్చి పరీక్షిత్తుని కాటు వేసి చంపాడు. ఇలా పరీక్షిత్ మహారాజు తన శరీరాన్ని త్యాజించి మోక్షం పొందాడు. పరీక్షిత్ మరణించిన తర్వాత అతని కుమారుడైన జనమేజయుడు తండ్రి మరణానికి ప్రతీకారంగా సర్పయాగం చేసి సర్పజాతిని నాశనం చేయడానికి
ప్రయత్నించాడు.
కానీ ఋషుల కోరిక మేరకు ఆ యాగం ఆపేశాడు. ఇదే పరీక్షిత్ మహారాజు కథ. ఈ కథలో ధర్మం, కర్మఫలం, మోక్షం వంటి అనేక అంశాలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది వినగలుగుతారు ఈ భాగవత కథా అమృతాన్ని.